అందరికీ ధన్యవాదాలు. ఈ వీడియో ఇది వచ్చి పెళ్ళి కూతురుని చేసేటప్పుడు కానీ, పెళ్లి చేసేటప్పుడు కానీ, ఫంక్షన్ హాల్ దగ్గర కానీ కొన్ని వీడియోలు మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాము. ఇది ఇక్కడ వచ్చి ప్రజెంట్ మనం వచ్చి బాపట్ల జిల్లా Vemuru మండలం Chavali గ్రామంలో మనము ఈ వేడుకకి హాజరయ్యాము. ఈ వేడుకలో అందరూ వచ్చారు. ఈ విలేజెస్లో మ్యారేజెస్ కానీ, పెళ్లి కూతురుని చేయటం కానీ, పెళ్ళి కానీ ఎట్లా ఈ ఆంధ్ర స్టైల్లో ఎట్లా ఉంటాయి అనేది అదర్ స్టేట్ వాళ్ళకి, అలాగే అదర్ కంట్రీస్లో ఉన్న వాళ్ళకి కూడా మేబీ ఎవరైనా మన ఛానల్లో చూస్తే తెలిసిద్దని నేను అప్లోడ్ చేస్తున్నాను. ఈ ఫంక్షన్ వచ్చి ఇక్కడ వచ్చి ప్రజెంట్ వచ్చి మీరు చూసేది వచ్చి పెళ్లి కూతురుని చేసేటప్పుడు, ఈ పెళ్లి కూతురుని చేసేటప్పుడు కానీ ఇలా పబ్లిక్లు కానీ ఇలా రిలేషన్స్ కానీ పిలుచుకుంటారు. ఇంకా ఏమేమి ఇంకా ఆచారాలు ఉంటాయి, చిన్న ఫంక్షన్ లాగా చేస్తారు. తర్వాత marriage function హాల్కి వెళ్తారు. ఇది వచ్చేతలకి అక్కడ యార్నాలని ఉంటాయి అన్నమాట. యార్నాల్లో పెళ్లి కూతురికి పెళ్ళి అయిన తర్వాత మరుసటి రోజు పంపిస్తారన్నమాట. దాని గురించి ముందే ప్రిపేర్ చేసుకుంటారన్నమాట. అరిసెలని, కొంచెం పిండి వంటలని, లడ్డు అని, సలిమిడని సంథింగ్ ఉంటాయి.
ఇలా ఎన్నెన్నో ఇంకా కార్యక్రమాలు ఉన్నాయి, చాలా చాలా ఉంటాయి. ఇది మనకి కొంచెం వీడియో ఉంటే అప్లోడ్ చేస్తున్నాను. Thank you so much అండి ఈ వీడియో చూసే వాళ్ళందరికీ మరొకసారి ప్లీజ్ వాచ్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మనం కూడా అటెండ్ అయ్యాం కాబట్టి, పెళ్లి దగ్గర ఉన్నాం కాబట్టి కొంచెం ఇది పాత వీడియో ఇది. ఇంకప్పుడు యూట్యూబ్ ఛానల్ అనేది నేను స్టార్ట్ చేయలేదు యాక్చువల్గా రొటీన్గా చెప్పాలంటే. కొన్ని కొన్ని వీడియోలు ఉండటం వలన వాటి మధుర స్మృతుల్ని, మధుర జ్ఞాపకాలను కానీ మళ్ళీ మన వాళ్ళకే అప్లోడ్ చేస్తున్నాను. ఆ టైంలో యూట్యూబ్ ఛానల్ మనం స్టార్ట్ చేయలేదు, మెయిన్ కారణం వచ్చి అందుకని దానికోసమని డబ్బింగ్ చెప్పాల్సి వస్తుంది. లేదంటే అది ఎట్ టైం మనమే చెప్పుకునే వాళ్ళం, అప్పుడే వాయిస్ డబ్బింగ్ అని ఇవ్వాల్సి వచ్చింది. బంధువులతో కానీ మ్యారేజ్ టైంలో అంతా హడావుడిగా ఉండిద్ది కదా, అట్లాగే మనం కూడా హడావుడి చేశాము. ఎనీవే మరొకసారి thank you చెబుతున్నాను. ఈ స్నేహితులు రావటం కానీ, వాళ్ళు పార్టీలు కానీ అంతా కొంచెం కల్చర్ అనేది డెవలప్ అయిపోయింది, అప్పుడులాగా లేదు వెనకట్లాగా. మ్యారేజ్కి వచ్చిన వాళ్ళు కూడా యాక్చువల్గా రొటీన్గా ఏంటంటే హిందూ ధర్మం ప్రకారం ఏంటంటే మ్యారేజ్లో కొంచెం నాన్ వెజ్ ఏదైతే యాడ్ చేయరు పెళ్లి రోజు. రిసెప్షన్లో యాడ్ చేస్తున్నారు కానీ రొటీన్కి ఇప్పుడు పెళ్ళప్పుడు యాడ్ చేయట్లేదు. కొంత ఫ్రెండ్స్ వచ్చారు, అందరం కలిసి కూర్చున్నారు. దాంట్లో ఇందాక జీపించింది అది వేరు. మనం అప్పుడు అప్లోడ్ చేయలేదు కాబట్టి, వీడియో ఇంకా స్టార్ట్ చేయలేదు కాబట్టి ఇది పాత వీడియోలు ఉంటే మనం అప్లోడ్ చేశాను. అందుకనే బొమ్మ షేక్ అవుతుంది, ఏమనుకోవద్దు. అది ఇంకా మనకి ఇంకా తీయటం కూడా ఇంకా తెలీదు యాక్చువల్గా రొటీన్గా చెప్పాలంటే. అప్పుడు ఇట్లా తీయాలని అట్లా తీయాలని ఏదో మామూలు రొటీన్గా మామూలుగా ఇంట్లో చూసుకుంటానికి తీశారు ఇవి. మిగతావి వచ్చి మనం అప్లోడ్ చేసేసాము, అదే ఉంటే మన ఛానల్లో పెట్టుకుందామని. మరొకసారి మీ అందరికీ thanks చెబుతున్నాను. మన వీడియోలోకి వెళ్దాము. Thank you so much. ఇక భోజనాలు కూడా వచ్చి ఇట్లా సిట్టింగు, ఇక్కడ భోజనాల దగ్గర ఏ బఫ్ సిస్టమ్ పెడదామని అని అనుకున్నారు కానీ మళ్ళీ క్యాన్సిల్ అయ్యి ఇట్లా సిట్టింగ్ పెట్టారు. ఇది వచ్చి పతాళం తీసుకొస్తారంట. ఇది పెళ్లి కూతురికి ఇంటికి పెళ్లి కొడుకు వాళ్ళ ఇంటికాడ నుంచి వచ్చేటప్పుడు పతాళం తీసుకొచ్చే పెద్దలు అనమాట వాళ్ళకి భోజనాలని. ఇది పెళ్లి కొడుకు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అవుతున్నారనమాట. ఏడు నుంచి స్టార్ట్ అవుతా ఈ మండపానికి వెళ్తారనమాట.
ఇట్లా ఎన్నెన్నో జ్ఞాపకాలు ఉంటాయి. మ్యారేజ్ అయిన తర్వాత ఇది ఉండిద్ది, అది ఇట్లా చాలా చాలా ఉన్నాయి. మనం మరొకసారి మనం యూట్యూబ్లోకి ఇట్లా టెంపుల్కి వెళ్తా ఇక్కడ అమ్మవారి టెంపుల్కి వెళ్ళి మనం మొక్కులు తీర్చుకుని ఫస్ట్ మ్యారేజ్కి వెళ్ళే టైంలో కొన్ని కొన్ని గ్రామ దేవతలు ఉంటారు, అలాగే టెంపుల్స్ ఉంటారు. ఎవరు మొక్కులు వాళ్ళకు ఉంటాయి, వాళ్ళు విలవేలుపు ఉంటారు. టెంపుల్ దగ్గరికి వెళ్ళి అక్కడ మొక్కులు చెల్లించుకుని ఫస్ట్ రోజు తర్వాత స్టార్ట్ అవుతారు మండపానికి. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇలాంటి కల్చర్ అనేది మనందరికి రొటీన్గా ఆంధ్రప్రదేశ్ ఉండే వాళ్ళకి తెలిసిద్ది. అలాగే అది అదర్ నార్త్ కానీ ఇంకా సౌత్లో కానీ కొంచెం ఇంకా స్టేట్స్ ఉన్నాయి. వాళ్ళు ఆచారాలు వాళ్ళకు ఉంటాయి, ఎవరి ఆచారాలు వాళ్ళకు ఉంటాయి, ఎవరు అన్నిటి ఆచారాలను గౌరవించాలి. సంథింగ్ ఏదైనా స్పెషల్గా ఏదన్నా ఉపయోగపడితే వాళ్ళు కూడా చూస్తారేమోనని మనం అప్లోడ్ చేశాము. రొటీన్గా ఇది యాక్చువల్గా రొటీన్గా అందరి దగ్గర జరిగేదని అనుకోండి, కానీ మనం మన ఛానల్లో కూడా చూపిద్దామని నేను కూడా ట్రై చేశాను. మనం ఇది యాక్చువల్గా అయితే ఇదంతా యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు మనం ఉన్నట్టయితే చాలా ఇంకా మంచి వీడియో వచ్చేది. ఇంకా జస్ట్ స్మాల్ అట్లా ఏదో ఒక తీసాము అన్నట్టుగా ఏదో అన్నట్టుగా తీసాము. ఏమన్నా షేక్ కానీ ఏదన్నా అవుతుంటే మీరు డిస్టర్బ్ అయినందుకు మరొకసారి నేను సారీ చెబుతున్నాను. వీడియో అని అట్లా షేక్ అవుతుంది అనుకుంటే. ఎనీవే, ఇంత నాకు 1000 మెంబర్స్ సబ్స్క్రైబర్స్ అని వీళ్ళందరూ నన్ను ఫాలో చేసిన వాళ్ళందరికీ కానీ మరొక్కసారి మన ఛానల్ తరపు నుంచి, నా తరపు నుంచి మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను ఒకసారి మన ఛానల్ ద్వారాగా మీకు కోరుకుంటున్నాను. ఈ నా సపోర్ట్ ఉండి నన్ను ఎంకరేజ్ చేసేసి ఇంతమంది 1000 మెంబర్స్ సబ్స్క్రైబ్ అయ్యారు మొన్న రీసెంట్గా. నాకు యాక్చువల్గా వీడియో పెడదాం అనుకున్నాను, ఉండబాట్లో నేను ఏదో స్ప్రెడ్ చేద్దామని కల్చర్ని నా వంతుగా నేను ట్రై చేశాను. మీరు కూడా సహకారం చేస్తేనే నేను ఇన్ని వీడియోలు అప్లోడ్ చేశాను, లేదంటే లేదు. నా సబ్స్క్రైబర్స్ కానీ వీళ్ళు కానీ మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్గా చూస్తున్నారో వాళ్ళు ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది రొటీన్గా ఏంటంటే విలేజెస్లో రొటీన్, టౌన్లో అనేది సిటీలో అనేది నార్మల్గా నేను అప్లోడ్ చేయట్లేదు ఎక్కువ 99% విలేజ్ వాతావరణం మీద డిపెండ్ అయ్యాను. అది కల్చర్ అనేది ఎవరైతే విలేజెస్లో వాళ్ళు టౌన్లో ఉంటారో సిటీలో ఉంటారో వాళ్ళు కొంచెం హ్యాపీగా మనసుకు ఏదైనా ఫీల్ అవుతారని నేను అది కాన్సెప్ట్ చేసుకున్నాను మెయిన్లీ బేసికల్గా.
దానివల్ల మనం నేను ఈ మెయిన్ యూట్యూబ్ అనేది ఓపెన్ చేశాను చిన్నది. ఇట్లా ఎన్నెన్నో ఒకటి ఒకటి ఒక విధంగా ఉంటాయి. ఎవరు టార్గెట్ వాళ్ళకు ఉండిద్ది, కానీ టార్గెట్ డిపెండ్గా టార్గెట్ కాదు, మెయిన్ వచ్చేది కల్చర్ అనమాట. కల్చర్ అనేది మనం వెళ్ళినప్పుడు విలేజెస్లో వెళ్ళినప్పుడు ఎవరైతే మిస్ అవుతున్నారో వాళ్ళు టౌన్లో ఉండేవాళ్ళు కానీ చుట్టుపక్కల వాళ్ళు కానీ ఏదన్నా ఆ బాధ అనేది పెయిన్స్ అనేది కొంతమందికి ఉండిద్ది అనమాట. అరే మనం లేవురా, మనం మిస్ అయ్యాంరా అనేది ఒక ఫీలింగ్ వచ్చింది అనమాట రొటీన్గా. ఆ ఫంక్షన్ దగ్గర లేవురా, విలేజెస్లో జరుగుతున్నాయి. నా ఉన్న పరిధిలో ఇట్లాంటిది ఇట్లా బాధ ఉండిద్దామని నేను కొంచెం అక్కడ నా ఉన్న పరిధిలో నా ఎక్కడైతే ఫంక్షన్లు జరుగుతున్నాయో అవి నేను అప్లోడ్ చేస్తున్నాను. ఎందుకంటే నా వల్ల వేరే వాళ్ళు చూస్తున్నారు కాబట్టి వాళ్ళందరూ హ్యాపీ అవుతారని నేను ఒకసారి అనుకుంటున్నాను. నేను ఏదైతే మిస్ అయ్యానో అది కూడా మనం ప్రత్యేకించి ఏం లేదు. మనం వెళ్ళినప్పుడు ఒక కొంచెంసేపు ఒక 10 minutes spread చేయండి. స్ప్రెడ్ చేస్తే వీడియోలు తీస్తే ఎవరైనా యూట్యూబ్ ఓపెన్ చేసి చేయొచ్చు. మీరు చేసినా మేము చూస్తాము, ఎవరైనా చూస్తాము. అందరికీ విలేజెస్ కానీ ఏదైనా కల్చర్ కానీ ఆ కల్చర్ ఫాలో అవుతాము. ఇలా ఎన్నెన్నో ఉంటాయి. అది మరొకసారి నేను thanks చెప్పుకుంటూ మన వీడియోని ముగిస్తున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ ఛానల్ని, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you so much అండి.